9 నెలలు ఒక తల్లి గర్భాన్ని బయటికి వచ్చే విధంగా ఆ ప్రసవ వేదన అనుభవించి ఒక బిడ్డను కనింది. ఆ తల్లి ఆ బిడ్డను చక్కగా చూసుకొని ప్రేమతో మంచి మంచి మాటలు చెప్పి ముద్దలు పెట్టి చక్కగా పెంచుకుంది. వాడు యూకేజీకి వెళ్ళాడు. సాయంత్రం ఆ పిల్లోడిని తీసుకురావాలి. ఈ తల్లి ఉరికి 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 వెళ్ళింది. ఆ టీచర్ అన్నారు, మీ పేరెంట్ దగ్గరికి మీరు వెళ్ళండి అని అన్నారు. ఆ పిల్లోడు కాస్త ఆ తల్లి దగ్గరికి వెళ్ళకోకుండా వేరే దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు ఆ టీచర్ అడుగుతుంది, ఈ తల్లి దగ్గరికి నువ్వెందుకు వెళ్ళావు, ఈమె కదా నీ తల్లి అని అంటే, పొద్దున నాకు చాక్లెట్ ఇవ్వలా, రాత్రి నాకు టీవీ పెట్టలా, సైకిల్ కొనియమంటే కొనివ్వట్లా, అందుకనే ఆ తల్లి ఎందుకు నాకు, ఇదిగో ఈ తల్లి ఫ్రెండ్, ఆ ఫ్రెండ్ యొక్క తల్లి అయితే నాకు చాలా ఇష్టం, నాకు చాక్లెట్ ఇస్తుంది, టీవీ పెడుతుంది, అన్నీ చేస్తుంది, ఆమె నా తల్లి అని అన్నాడు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్. ఎలా ఉంటుంది తల్లి? మీరే ఆ తల్లి అనుకోండి, ఎలా ఉంటుంది? బాధగా ఉండిద్ది కదా, బాధగా ఉంటుంది. అంటే ఒక కార్యం కోసం తల్లిని మార్చాడు అని అంటే, నువ్వు ఈ కార్యం వస్తేనే కానీ దేవుని దగ్గరికి వెళ్ళవు, ఈ కార్యం జరిగితే కానీ దేవుని దగ్గరికి రావు, ఈ కార్యం జరిగితే కానీ దేవుని సొంత రక్షకుడిగా అంగీకరించవు. మరి ఆ పిల్లోడికి నీకు మళ్ళీ గల తేడా ఏంటి, వ్యత్యాసం ఏమైనా ఉందా? There is no any difference. అసలు డిఫరెన్సే లేదు. ఆ చిన్న పిల్లోడు మాట్లాడిన మాటకి మన తత్వానికి అసలు డిఫరెన్సే లేదు. ఈరోజు కార్యం జరిగితేనే వస్తా, ఈరోజు కార్యం జరిగితేనే చేస్తా, ఈరోజు కార్యమే నాకు కావాలి, కార్యం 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 కార్యం. ఎప్పుడైనా అన్నిసార్లు దేవుడు కావాలి, యేసు కావాలి, నా గుండెల్లో కొలువైపోవాలి, నేను యేసులా ఉండాలి, నేను యేసులా జీవించాలి, యేసులా ప్రవర్తించాలి, యేసులా కన్నీటి ప్రార్థన చేయాలి అని ఎప్పుడైనా అనుకున్నారా? నేను ఒక మాట చెప్పనా, నా యేసయ్యే కన్నీటి ప్రార్థన చేశాడండి. ఏమండి, దేవుడికి అవసరం అంటారా? కానీ ఆ తండ్రి దేవుడు అయిన యేసుక్రీస్తు ప్రభులు వారు కలిగి ఉన్న మధ్య దూరాన్ని యేసయ్య అంగీకరించలేడు, యేసయ్యకి అంగీకరించలేడు. అందుకనే ఆయన మనకు మాదిరిగా ఉన్నాడు కాబట్టి రాత్రంతా ఆయన చీకటిలో కన్నీటి ప్రార్థన చేసేవాడు. ఒక విషయం చెప్పమంటారా? మీరు జెరూసలేం ఆ ప్రాంతానికి వెళితే ఎప్పుడైనా ఒకవేళ వెళ్ళే అవకాశం ఉంటే తప్పకుండా వెళ్ళండి. ఆ కిద్రోను వాగు మీదుగా ఆయన యేసయ్య ఆ వాగు దాటి ఆ కొండ ఎక్కి మరి రాత్రి చలిలో ప్రార్థన చేసేవాడు. ఇప్పుడు కిద్రోను వాగు దాటటాలంటే ఇప్పుడైతే కొంచెం బ్రిడ్జెస్ అని కానీ లేదంటే ఆలయం ఉన్నాయి. అప్పుడు అసలు బ్రిడ్జే లేదు.
ఆ కిద్రోను వాగు మీదగా, అంటే ఆ వాగులో నుంచి, ఆ చిన్న చెరువు లాంటిది ఒక కాలువ మీద నుంచి, లోపల నుంచి, ఆ నీళ్ళల్లో నుంచి వెళ్ళి ఆ కొండ మీదకి వెళ్ళి చలి చలి గాలితో, చలి చలి బట్టలతో ఆయన ప్రార్థన చేయడేశాడు. ఎంత కష్టం అండి. ఈరోజు ప్రార్థనలో కూడా కంఫర్ట్స్ కావాలి. ఈరోజు ప్రార్థనలో కూడా మోకాళ్ళు వేయాలని ఆశ లేక మోకాళ్ళు వేసే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా కొంతమంది మోకాళ్ళు వేయరు. ఓ భక్తుడు అన్నాడు, మీ మోకాళ్ళ చిప్పలు చూస్తే మీ ఆత్మీయ జీవితం తెలిసిపోద్దయ్యా అన్నాడు. హల్లెలూయా. ఈరోజు కంఫర్ట్ లైఫ్కి అలవాటు పడిపోతున్నారు. కంఫర్ట్ కావాలని కోరుకుంటున్నారు, లగ్జరీగా ఉండాలని కోరుకుంటున్నారు, ఈ భూమి మీద వాల్యూతో ఉండాలనుకుంటున్నారు, డబ్బుతో ఉండాలనుకుంటున్నారు. కానీ గమనించండి ప్రియులారా, ఇవన్నీ ఒకానొక సమయంలో పతనం అయిపోతాయి. ఏది నిలబడిద్దంటే యేసయ్యతో నువ్వు అంటకట్టబడిన జీవితం ఉంటో చూసారా, అది మాత్రమే స్థిరంగా నిలబడుతుంది. అది మాత్రమే యుగ యుగాలకి చేర్చిద్ది. యుగ యుగాలు యేసుక్రీస్తుతో ఉండడానికి అదే ఎలిజిబిలిటీ.